ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు కోసం ఇప్పటి నుంచే వేలాలు మొదలు కానున్నాయి. ఈ ఏడాది ముంబై ఇండియన్స్లో కేవలం ఆటగాడిగా మాత్రమే ఉన్న రోహిత్ శర్మ రెండు వేల ఇరవై ఐదు నాటికి ముంబైని వదిలేస్తాడని ప్రచారం జరుగుతుంది. అయితే ఇది ఎంతవరకు నిజమో కూడా తెలియదు. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ వేలానికి ముందు ముంబై ఇండియన్స్ రోహిత్ శర్మను రిలీజ్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తుందని సమాచారం. దాంతో రోహిత్ శర్మను ఎలాగైనా దక్కించుకునేందుకు Delhi Capitals, Lucknow Super Giants పోటీ పడుతున్నాయి. దాదాపు యాభై కోట్లు ఖర్చయినా మంచిదే మాత్రం రోహిత్ శర్మను మేమే తీసుకుంటామని కొన్ని ఫ్రాంచైజీలు పోటీ పడుతున్నాయి. ప్రస్తుతం విరామంలో ఉన్న రోహిత్ శర్మ సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి జరగనున్న బంగ్లాదేశ్ అంతర్జాతీయ మ్యాచ్లో ఆడనున్నాడు. ఏది ఏమైనా రోహిత్ శర్మ ముంబై నుంచి వస్తే మాత్రం మామూలుగా ఉండదని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు.